అంబేద్కర్పై అవమానకర వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోం మంత్రి అమిత్ షాను క్షమాపణ చెప్పాలని, రాష్ట్రానికి వస్తున్న అమిత్ షా గో బ్యాక్ అంటూ సిపిఐ పార్టీ గుంటూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ.
మంత్రి అమిత్ షా తన యొక్క మనువాద పద్ధతుల్ని అమలు జరపడంలో భాగంగా అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకతని సాక్షాత్తు పార్లమెంటులో వ్యక్తం చేయడం అనేది జరిగింది. అంబేద్కర్ అంబేద్కర్ అని మాట్లాడటం ఫ్యాషన్ అయిపోయింది. దాని బదులు భగవంతుణ్ణి ప్రార్థించండి, డైరెక్ట్గా 10 టైమ్స్ స్వర్గానికి వెళ్తారని వ్యంగ్యంగా అంబేద్కర్ గారి గురించి మాట్లాడటం అనేది మొత్తం భారతదేశం ప్రపంచవ్యాప్తంగా దాన్ని సోషల్ మీడియాలో కూడా చూడటం అనేది జరిగింది. దాన్ని భారతదేశంలో ప్రపంచంలో ప్రతిపక్ష పార్టీలు, వామపక్ష పార్టీలు, లౌకిక శక్తులు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ ముక్త కంఠంతో ఖండిస్తూ తక్షణమే అమిత్ షాని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాం. మన దౌర్భాగ్యం ఏమిటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గాని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గాని, ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గాని కనీసం అమిత్ షాని ఖండించలేని దుస్థితిలో, బలహీనమైనటువంటి స్థితిలో ఉండటం అందరం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పర్యటనకి అమిత్ షా ఈరోజు రేపు 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో తన పర్యటన చేస్తా ఉన్నాడు. ఇది దేశవ్యాప్తంగా రాష్ట్రంలో, ముఖ్యంగా రాష్ట్రంలో వామపక్ష పార్టీలు ఈరోజు రేపు అమిత్ షా గోబ్యాక్ అని పెద్ద ఎత్తున నినదిస్తూ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టిని. అందులో భాగంగా ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా ఒకటి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అంబేద్కర్ రాజ్యాంగం, లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థ, భారతదేశంలో ఉన్నటువంటి భిన్న మతాలు, భిన్న కులాలు స్వేచ్ఛగా జీవనం సాగించాలంటే అమిత్ షా లాంటి వాళ్ళు, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు, బీజేపీ లాంటి ప్రభుత్వం భారతదేశం నుంచి ఎన్టివేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అమిత్ షా గో బ్యాక్ అని నినదిస్తూ ముగిస్తా ఉన్నా.